మా చెట్టుకి బెండకాయ కాదా ఇంకో వస్తున్నాను చూడండి.
చెట్టుని కట్ చేయకండి, బెండకాయలని కట్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్, ఇదిగోండి ఫ్రెండ్, ఇంకోటి ఇంకోటి
thanks అండి. thanks అండి.
సన్న
సన్న thanks సన్న, thanks నా కొడక. నేనేమన్నాను? పెద్ద అయ్యకోయ్ అయికో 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 అయికో.
అది పెద్దదవ్వాలా?
పెద్దదవ్వాలి కదా మరి. ఇది కోసేస్తున్నాడు వాడు. ఇదిగోయ్ బంగారం, గుడ్ బాయ్ నాన్న, గుడ్ బాయ్. నా మొక్కల్ని రిస్క్లో పెట్టించానా నీకు నేను? కింద పడిపోయింది చూడు నా చేజారి బెండకాయ. ఇది చూడు, ఇలా తిరుగు, ఇలా చూడు హీరో. ఇంక ఇక్కడ ఇక్కడ ఉంది, ఇది ఉంది కింద. అది కాదు నాన్న. Good boy. ఏది నాకు ఇవి?
ఇంకోటి
ఇంకా ఇట్లకి ఏం లేదా? లేదు. ఇంక దీనికి ఉంది ఈ రెండు. మెల్లిగా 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 మెల్లిగా, ఓవర్ స్పీడ్ అయిపో. గుడ్ బాయ్, మెల్లిగా. Take care, take care.
ఇదిగో
Thank you నాన్న.
నాన్న కాదు, బీబీ కాదు. Thank you బంగారం సన్.
Thank you బంగారం సన్ను. ఇంక ఇది ఒకటి,
ఇది ఒకటి కొయ్యాలా?
ఇదొకటి.
అమ్మా సన్ ఏంటమ్మా?
ఇది ఒకటి నాన్న, మెల్లిగా కొయ్యే.
మంచిగా
Good boy. ఏమైంది?
ఏంటి దొడ్డు
ఇంక ఇక్కడ ఒకటి దాక్కుంది బెండకాయ.
ముక్క వేసేసుకుంది ముక్క.
మెల్లిగా.
ఎందుకు దాక్కుందమ్మా?
నాకేం తెలుసు నాన్న.
టాట చేసుకుంది.
చిచ్చి. ఇంకెక్కడుంది? ఇదిగో బెండకాయ.
నేను ఎక్కడికి వచ్చాను అందుకే.
ఇదే ఇదే. మెల్లిగా మెల్లిగా, టేక్ కేర్, మెల్లిగా. Good boy. ఏది ఫ్రిడ్జ్లో మొన్నటి నుంచి కోసిన.
ఇంకోటి ఉందేమో చూసు.
ఇంకలేవు ఇంకలేవు, ఇనఫ్, ఇంకలేవు, వదిలే. ఇంకా ఫ్రిడ్జ్లో చాలా బెండకాయలు ఉన్నాయి, మొన్నటి నుంచి నేను కోసాను. అయ్యేం ముట్టుకోక, లైక్ చేయి కత్తిరి. ఏయ్ ఇంకో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ ఎక్కడ పెన్ను బెల్ కూడా కొట్టండి.
బెల్ల బెల్ట్ కాదు.
బెల్ట్ కాదు,
హీరో వాంతులు అయిపోయి నేను స్కూల్ నుంచి వచ్చాడు, ఇప్పుడేమో డాన్స్ కడుతున్నాడు కుర్రోడు. ఇవాళ నేను స్కూల్లోంచి పంపించారు కదా టీచరు, వాంతి చేసుకున్నావు అని.
ప్లానింగ్ అది.
అచ్చిచ్చి, ప్లానింగ్లో వాంతి ఎలా వస్తుంది?
ప్లాన్ చేసానమ్మా, చికెన్ తినాలి నేనే ప్లాన్ చేశాను, అందుకే చికెన్ తిందామని ప్లాన్ చేశాను.
ఏ గుచ్చుకుంటుంది కత్తిరి.
ఏ
అబ్బా అబ్బా, డ్యాన్స్ కడుతున్నాడు. స్కూల్కి పంపించేస్తా నాకైతే.
అయితే మనం మ్యామ్ నన్ను అలౌట్ చేయడు.
ఓ.